Good morning to all అండి. నేను ఆరోగ్య డైట్లో వన్ మంత్ కోర్స్ కోసం చేరాను. నా వయసు forty nine years. Obesity issue వల్ల ఆరోగ్య డైట్లో జాయిన్ అయ్యాను. ఇప్పటికి పదిహేడు రోజులు అయ్యింది. ఈ పదిహేడు రోజుల్లో నేను ఏడున్నర కేజీ వెయిట్ అనేది లాస్ అయ్యాను. సో ఈ వెయిట్ లాస్ అవటం అనేది చాలా మంచిగా ఉంది. ఆరోగ్య డైట్ అంటే ఆరోగ్యం మీది, ఆహారం మాది అనే సార్ ఎలా అయితే చెప్పారో దానికి తోడు కూడా సిస్టమ్ అనేది మేడం గారు కూడా డైలీ మన దగ్గర నుంచి డీటెయిల్స్ ఏదైనా ఇష్యూ ఉన్నా కానీ అంతే మంచిగా అడుగుతూ ఉంటారు. మాకు ఎవరైతే న్యూట్రిషన్ని అరేంజ్ చేశారో thank you అండి. చాలా బాగా సపోర్ట్ ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఆరోగ్య డైట్ అనేది చాలా మందికి ఉపయోగపడుతుంది. ఈ ఆరోగ్య డైట్ వల్ల ఏమిటంటే మెయిన్గా మనం వీక్నెస్ అనేది ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ నైట్ అనేది సరైన నిద్ర వస్తుంది. అది వరకు వేరే డైట్ చేశానే కానీ అంత హ్యాపీ అనిపించలేదు, తగ్గామే కానీ హ్యాపీనెస్ లేదు. బట్ ఈ డైట్లో తగ్గుతున్నాము, హ్యాపీనెస్ ఉంది, చెయ్యాలి, ఆపకూడదు అనే తపనైతే ఈ ఆరోగ్య డైట్ ద్వారా మనకు నాకు అనిపిస్తుంది. Thank you. ఇలాంటి ప్రోగ్రాన్ని అరేంజ్ చేసినందుకు సార్ గారికి మెయిన్ thank you.